అబ్బా, నడిచి నడిచి కాళ్ళు ఒకటే నొప్పి.
కార్యక్రమం అంతా అద్భుతంగా జరిగింది. గరుడ పురాణంలో చెప్పిన విధంగా మీ తండ్రి గారికి స్వర్గప్రాప్తి ఖాయం.
తీసుకోండి. ఇంద్రభవనం లాంటి ఇల్లు ఎవరు చూసుకుంటారు?
ఏ మీరే ఇవన్నీ బాధ్యతగా చూసుకోవడానికి ఎవరున్నారు? ఇక్కడున్న వాళ్ళకి ఇంటి విలువ తెలీదు. చూడండి కప్పులన్నీ ఎలా ఉన్నాయో. మీనాక్షి, నిన్నే ఇలారా, ఆ కప్పులన్నీ తీసుకెళ్ళి కిచెన్లో పెట్టు. ఆ తర్వాత మీనాక్షి, అలాగే మేడ మీదకి వెళ్ళి నా తడిబట్టలన్నీ పిండి చక్కగా ఆరే.
ఇదే అమ్మ చెప్పుంటే చేసేదానివిగా.
నాకది అమ్మ కాదు, నేను దాని కూతుర్ని కాదు. నిన్నేమో పని మనిషి రాలేదు, నువ్వు నా లోపలంగా ఆయన చేసి తీసుకురాంది. నేనేమైనా దాని పని మనిషినా?
నోర్మయ్, మాట్లాడుకో. ఇప్పుడంతా తన చేతిలోనే ఉంది. బయటికి వెళ్ళి కష్టపడే కంటే ఈ ఇంట్లో పని మనిషిగా ఉంటే తప్పేం కాదు.
అలాంటి మాటలు మాట్లాడుకో. ఇల్లు మనకు దూరం అయిపోయింది, కానీ మన పరువు పోలేదు.
లల్లి, నాన్న వీలునామాలో అక్కకి ఏదైనా ఇవ్వమని రాశారు. కావాలంటే ఓ పని చేద్దాం, ఇల్లు అక్కకే ఇచ్చేద్దామా?
ఏంటి?
అని కాదు, మనకేంటి పిల్ల పీచా?
వాట్? ఏంటేంటేంటేంటి? దానికి నేను కారణమా? నా ఫాల్టా అది? మెడికల్ రికార్డ్స్ ఉన్నాయి, చూపించనా?
ఓకే ఓకే, కాదు, అక్క అడగటానికి జగ్గుతోంది. ఒక 40,000 రూపాయలు ఇద్దామే. ఒక 20,000 రూపాయలు, పోనీ 10,000 రూపాయలు ఇద్దాం. జస్ట్ 5,000. ఎందుకంటే తలకు ఒక 1,000 రూపాయలు ఇస్తున్నా కూడా 4,000 రూపాయలు అవుతుంది. 2,000 రూపాయలు ఇచ్చే బదులు అసలు ఇవ్వకుండానే ఉండొచ్చు. ఎందుకంటే ఈ 2,000 రూపాయలతో నలుగురు ఎలా తింటారు, కుటుంబాన్ని ఎలా రన్ చేస్తారు?
You're a fool. ఎవరు తినడానికి కష్టపడక్కర్లేదు. ఇన్ని సంవత్సరాలుగా దోచుకున్నారుగా, స్కూల్లో, కాలేజీలో, పొలాల పంటల్లోనూ. వెండి సామాన్లైతే అసలు లెక్కకే రాలేదు.
చ చ చ అలాంటిదేం కాదు, ఏదో మిస్ అయి ఉంటాయి.
Excuse me, computer centre course details అన్నీ వచ్చాయి.
ఓకే, ఎక్కడ సైన్ చేయాలి?
లేదు మేడం, ఇన్ఫర్మేషన్ కోసం మీకు చూపించాం. యాక్చువల్గా లలితా మేడం ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రిన్సిపాల్ని వెతుకుతున్నారు. ఇక మీద సంతకాలన్నీ కొత్త ప్రిన్సిపాల్ గారు పెడతారు.
మరి నేను?
కాదు, మీకు కష్టంగా ఉంటుందేమోనని కంప్యూటర్ సెక్షన్ మాత్రం చూడమన్నారు.
నాతో ఎందుకు చెప్పలేదు?
ఏం చేస్తున్నారు ఇక్కడ? ఎందుకు పూజ?
ఆ దీప సంబంధీరా.
అయ్యో, దేవుడి ఫోటోలు వద్దనుకుంటే నాకు ఇవ్వచ్చుగా. బుద్ధుందా మీకు ఇలాగా చేసేది?
అమ్మా, వాళ్ళకు బుద్ధి లేకేం కాదు, తెలివిగా మనల్ని వెళ్ళమంటున్నారు. అది మనం అర్థం చేసుకోవాలి.
అక్కర్లేని అతిథులు ఇహ ఇక్కడ ఉండకూడదు.
అమ్మా, ఒకటి మనం వాళ్ళని ఎదిరించి పోరాడాలి, లేదా ఊరు వదిలిపోవాలి. కానీ మన ఈ ఊళ్ళోనే వేరే ఇంట్లో ఉంటే తాతయ్యకు అవమానం.
ఉన్నట్టుండి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్తాం? మనం ఏం చేయగలమమ్మా?
అమ్మా, నా దగ్గర చదువు ఉంది, దాని దగ్గర సంగీతం ఉంది, ఇంక దిగులెందుకు? మనం హైదరాబాద్ వెళ్దాం.
మనం హైదరాబాదా?
Totally we need 3000 square feet. ఈ మొత్తం అంతా గ్లాస్ కవరింగ్ వేసి క్లోజ్ చేద్దాం.
One restaurant, one coffee shop.
Exactly, got it.
దాన్ని డెమాలిష్ చేద్దాం.
ఏంటి, ఎందుకు ఏడుస్తున్నావు? మీ అమ్మాయి చేత తప్పుడు లెక్కలు రాయించి ఆస్తంతా కాజేయాలని చూసావుగా, ఏమైంది? మీ అమ్మాయి దురదృష్టం ఇప్పుడు నా ఇంట్లోంచి గెంటేస్తుందా?
నీ ఇష్టం వచ్చినట్టల్లా మాట్లాడకు. నేనేమీ అబద్ధపు లెక్కలు రాయలేదు. అది నమ్మటానికి నువ్వేం చిన్నపిల్లవు కాదు.
సౌమ్య,
ఇంట్లోకొచ్చి మనసుల్ని విరిచి ఇప్పుడు ఏంటినే ముక్కలు చేయబోతున్నారు. తాతయ్య ఆత్మ మిమ్మల్ని క్షమించదు.
మీరు ఊరుకోమ్మా.
నువ్వు ఊరుకోమ్మా. మన ఇంటికి వచ్చి మనల్ని ఏడిపించే వాళ్ళని అప్పుడప్పుడు మొహం పగలు కొడుతుండాలి.
ఏమన్నావు? మనిల్లా? ఇది ఎప్పుడు శ్యామిల్లు, ఇప్పుడు నా ఇల్లు. ఇప్పుడు మీరందరూ అనాథలు. ఎవరు అనాథలు?
మన ఇంటికి వచ్చే మనల్ని అనాథలు అంటుంది. మనకింత ద్రోహం చేసిన వాళ్ళ భగవంతుడు క్షమించడు. భగవంతుడా, ఈ బిడ్డల్ని తీసుకుని నేను ఎక్కడికి వెళ్ళయ్యా, నాకేం తెలుసని.
అమ్మా, నేను వస్తానమ్మా.
హలో, శ్రీకాంత్ ఉన్నారా?
ఇక్కడ మగాళ్ళు ఎవరు లేరు, పెట్టవే ఫోను.
దానికెందుకు అరవడం? రాంగ్ నెంబర్ అని చెప్పొచ్చుగా.
We have no vacancies for programmers.
166లో ఇంకా 18 బాకీ ఉన్నాయక్క.
ఇక ఒకే ఒక కాల్ చేయగలం.
సరే, నేను ట్రై చేస్తాను.
కంప్యూటర్ జాబ్స్ ఏం లేవండి, సారీ.
పద, జాగ్రత్త.
అమ్మా, మీరేంటి?
అది సీతాలకు ఒంట్లో బాగలేదు, అందుకని డాక్టర్ని చూపించొస్తాను.
ఏమైంది సీతాలు? అమ్మా, కమ్మలు చేయను.
సరుకుల బాకీ అద్దె బాకీ అని అందరూ ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నారు. అందుకు నేను తట్టుకోలేకపోయానమ్మా.
ఏడవకమ్మా, ఊరుకో.
ఉన్న నగలన్నీ తీసుకెళ్లి తాకట్టు పెట్టాను.
కుర్చీలు మంచాలు బయట పారేస్తాను. నా సంగతి మీకు తెలీదు.
కుర్చీలు మంచాలు ఉంటేనేగా పారడానికి.
పొగరా?
ఉంటే దాచుకుంటావా? మా ఫ్యామిలీ గురించి మీకు తెలీదు.
నాకు తెలీదా? రాజపరంపర మంచి కుటుంబం అనే కదా అడ్వాన్స్ కూడా తీసుకోకుండా ఇల్లు అద్దెకిచ్చాను. ఈవేళ సాయంత్రంలోగా డబ్బు ఇవ్వలేదంటే అన్ని సామాన్లు నా వాళ్ళ చేత బయట పారేస్తాను.
ఆ అవసరం రాదులేండి, ఇదిగో మీ డబ్బు.
100, 200 ఇస్తారని తెలుసు. 500, 600, 700. గౌరవమైన కుటుంబం.
ఉన్నవి తాకట్టు పెట్టి ఈ నెల గడిపేశాం. వచ్చే నెల.
పక్క వీధిలో ఇల్లు కడుతున్నారు. కూలికెళితే మనిషికి 80 రూపాయలు ఇస్తారట. నేను వెళతానమ్మా.
సౌమ్య అక్కయ్యకి పని దొరకపోతే ఇక మనం అందరం ఆ పనికే వెళ్ళాలి.
ఇల్లు వాకిలి అమ్మేసి కోర్స్ ఫినిష్ చేసి ఇక్కడికి వస్తారు. But Y2K problem solve అయిపోయింది. We are out of trouble. So ఉన్న ప్రోగ్రామర్స్తోనే మేము మేనేజ్ చేసుకుంటున్నాం. Sorry, we don't take any new programmer.
ప్రోగ్రామర్గానే కాదండి, I'm ready to do any job.
Me problem నాకు అర్థమైంది. కోర్స్ ఏది చెయ్యకపోయినా ప్రోగ్రామ్ చేశారు, ప్రిన్సిపల్గా ఉన్నారు. బట్ ఇప్పుడు ఇక్కడున్న వర్క్ అల్లా టెలిఫోన్ ఆపరేటర్ పని. దానికి మీరు you are over qualified.
లేదు sir, any job I'm ready to do.
Are you sure?
ఇప్పుడే జాయిన్ అవుతాను. Good morning digital waves. Just a moment.
ఆవిడ మనతో కూడా ఒక మాట చెప్పకుండా వయసులో ఉన్న ఆడపిల్లల ముగ్గురిని తీసుకుని ఆవిడ హైదరాబాద్ వచ్చేసింది. మనం ఎక్కడ వెతుకుతాం?
ఆవిడ సొంత తమ్ముడినే సహాయం అడగలేదు, మనల్ని అడుగుతుందా?
అందుకని ఇలాగా.
సార్, వేడిగా అరటి పువ్వు వడలు ఒక ఆవిడ స్పెషల్గా వేస్తున్నారు.
ఎటువంటి కుటుంబం? మీకేమైనా తలరాత ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నారు?
ఏమ్మా, మాతో ఒక మాట చెప్పొచ్చు కదా, అంత పరాయి వాళ్ళం అయిపోయామా?
మా కష్టం మాతోనే పోవాలని. నేను హోటల్లో పనిచేస్తున్న విషయం మా అమ్మాయిలకి తెలియనివ్వకండి.
అలాగే.
వర్షం వస్తే కొంచెం అక్కడక్కడ కారుతుంది.
ఎలా ఉంటున్నారు?
హైదరాబాద్లో 1000 రూపాయలకి ఇంతకన్నా ఇల్లేం దొరుకుతుంది? పెద్దది ఇప్పుడే ఉద్యోగానికి వెళ్తోంది. ఇదిగో ఇదే, ఎప్పుడు చూసినా ఏదో పోగొట్టుకున్న దానిలా మూతి ముడుచుకుని మూల కూర్చుంటుంది. ఉండండి, కాఫీ తీసుకొస్తాను.
అక్క మాత్రమే జాబ్ చేస్తోంది, నేను ఖాళీగా ఉన్నాను. నాకు పిచ్చి పట్టేటుంది. మేజర్, నాకేదైనా వర్క్ చూపించరా?